శుభోదయం మిత్రులారా, వార్తా కథనంపై విశ్లేషణ కార్యక్రమం tg tv morning news కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్టయితే నిన్నటి రోజున స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కోరుతూ బీసీ సంఘాలు ఇచ్చినటువంటి తెలంగాణ బంద్ మరి ఇక్కడ విజయవంతమైంది. గత 10-12 ఏళ్ల నుంచి ఇంత పెద్ద ఎత్తున ఒక బంద్ విజయవంతం కావడం అనేది ఇదే తొలిసారి అనేది ఒకవైపు అయితే, మరోవైపు అసలు ఈ బంద్ ఎవరి మీద ఒత్తిడి తీసుకురావడానికి, ఎవరికి వ్యతిరేకంగా మరి ఈ బంద్ నిర్వహిస్తా ఉన్నారు, ఈ బంద్కు మరి బాధ్యత వహించేది ఎవరు, ఈ బంద్ ద్వారా ఎవరికి మరి జ్ఞానోదయం కావాలి, ఎవరు ఈ 42% రిజర్వేషన్ ఇవ్వాలంటే దానికి మాత్రం సమాధానం లేదు అనే చెప్పాలి. ఎందుకంటే ఇవాళ 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా మరి ఇక్కడ అనౌన్స్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. దానికోసం ఖచ్చితంగా రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని చెప్పి ఎలక్షన్లను 20-22 నెలల నుంచి ఆపుకుంటూ వస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. దాని మీద మరి ఇక్కడ అసెంబ్లీలో బిల్లు పెడితే అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చినాయి. ఆ బిల్లు ద్వారా రిజర్వేషన్ ఇవ్వలేకపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తర్వాత ఆర్డినెన్స్ తీసుకొచ్చింది, ఆర్డినెన్స్ ద్వారా కూడా ఇవ్వలేకపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తర్వాత మళ్ళీ ఒక బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టింది, ఆ బిల్లు ద్వారా కూడా ఇవ్వలేకపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. చివరకు జీవోని తీసుకొచ్చింది, ఆ జీవో చెల్లుబాటు కాదు, మరి ఇక్కడ న్యాయపరంగా నిలబడదు, ఏ ఒక్కరు కోర్టుకు పోయినా ఆగిపోతుంది అని తెలిసినప్పటికీ కూడా బీసీలను మరి ఇక్కడ దగా చేయడానికి, ఏమార్చడానికి 6 గ్యారంటీల పేరుతో ఏ విధంగా అరచేతిలో వైకుంఠం చేసి మోసం చేసిండ్రో ఆ అరచేతిలో వైకుంఠం చూపి మరి మోసం చేసిన చందంగా ఈరోజు జీవోని తీసుకొచ్చి చెల్లని జీవోతోటి నోటిఫికేషన్ ఇచ్చి అబాసు పాలైంది కాంగ్రెస్ ప్రభుత్వం. జీవో ద్వారా కూడా రిజర్వేషన్ ఇవ్వలేకపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. చివరికి బీసీ సంఘాలు 42% మరి ఇక్కడ రిజర్వేషన్ కావాలంటే కావాలని ఆ బంద్ పెడితే ఆ బంద్లో పాల్గొన్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే మరి ఇక్కడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమనాలో దేంతో నవ్వాలో అర్థం కాని పరిస్థితి. ఇవాళ 42% రిజర్వేషన్ కు బాధ్యత వహించాల్సిన పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఏదైనా ఉన్నది అని అంటే అది కాంగ్రెస్ అనే విషయం మరి ఇక్కడ మనందరికీ తెలిసిందే. అయినా ఇంకా ప్రజలను ఏమార్చడానికి వాళ్ళు కూడా బంద్లో పాల్గొన్నారంటే అసలు దీనికి మరి ఈ 42% అమలు చేయాల్సింది ఎవరు? ఒకవైపు బీజేపీ వచ్చి పాల్గొంటది, మరి ఇక్కడ బీజేపీ కేంద్రంలో ఉన్నది, ఇక్కడ కాంగ్రెస్ రాష్ట్రంలో ఉన్నది. ఇరు పార్టీలు కూడా కాంగ్రెస్ బీజేపీలు కలిసి ఇక్కడ బీసీలను దగా చేస్తా ఉన్నాయి. మరోవైపు బంద్లో మరి రెండు పార్టీలు కూడా పాల్గొని అసలు ఈ బంద్ అనే దానికి విలువే లేకుండా చేసినాయి అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఈ బంద్ ద్వారా జ్ఞానోదయం కావాల్సింది కాంగ్రెస్ బీజేపీలకు, ఈ బంద్ ద్వారా రిజర్వేషన్లు ఇవ్వాల్సింది కాంగ్రెస్ బీజేపీలు. ఇవాళ మళ్ళీ బీసీలను దగా చేసింది కాంగ్రెస్, దానికి సాయం చేస్తా ఉన్నది బీజేపీ అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఏది ఏమైనా తెలంగాణ ప్రజలను మన ఇక్కడ పిచ్చోళ్ళని చేస్తా ఉన్నాడు. ఏదైతే మరి పూర్తి స్థాయిలో పరిపాలన అనుభవం లేని, లేదంటే కమిట్మెంట్ లేని, తెలంగాణ మీద అసలు ప్రేమే లేని ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా అయితే ఏ విధంగా ఉంటది? ఆ ఒక తెలంగాణను ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా హింసించుకుంటూ వచ్చినటువంటి ఆ పార్టీకి తిరిగి తెలంగాణలో అధికారం చేపడితే తెలంగాణ పౌరుల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనే దానికి నిదర్శనం ఈ revanth reddy ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ revanth reddy, ఆయనతో పాటు ఆయన ఏదైతే దండుపాల్యం మంత్రివర్గం అంతా కూడా దీనికి నిదర్శనంగా నిలుస్తుందని చెప్పక తప్పని పరిస్థితి. ముందుగా వార్తా కథనాలను కనుక పరిశీలించినట్టయితే నమస్తే తెలంగాణలో బీసీల బంద్ సక్సెస్, రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణం, డిపోలకే బస్సులు పరిమితం, విద్యా వ్యాపార సంస్థలు పూర్తి స్థాయిలో మూసివేత, పాల్గొన్న అఖిలపక్ష పార్టీలు, కుల ప్రజా సంఘాల నేతలు, కదం తొక్కిన బీసీ నేతలు, అక్కడక్కడ ఉద్రిక్తతలు, బీసీ కోటాపై కాంగ్రెస్ బీజేపీ నాటకాలు, బీసీలు ఎదగొద్దని కాంగ్రెస్ కుట్రలు, మధుసూదనాచారి రిజర్వేషన్లు ఇచ్చే వాళ్ళే ధర్నా చేస్తుండ్రు శ్రీనివాస్ గౌడ్, డోకా చేసిన కాంగ్రెస్ ను బొంద పెడతామంటున్న తలసాని, రిజర్వేషన్ల కోసం రాజీనామా చేయండి అంటున్న గంగుల, చెల్లని ఆర్డినెన్స్ తో కాంగ్రెస్ దగా చేసిందంటున్న వద్దిరాజు రవిచంద్ర, 3 రోజుల్లో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామంటున్న ఆర్ కృష్ణయ్య, బీసీ బంద్లో కాంగ్రెస్ కార్యకర్తల దౌర్జన్యం, మహబూబాబాద్ జిల్లా మరిపెడలో మహిళపై దాడి. మరి నిన్నటి రోజున బీసీ బంద్ చేయాలని బీసీ సంఘాలన్నీ కలిపి ఒక నిర్ణయం తీసుకొని ఏదైతే మన రాజకీయ పార్టీల మద్దతు కోరినాయి. మరి ఇక్కడ బీఆర్ఎస్ సంపూర్ణంగా మద్దతు ప్రకటించింది, సంపూర్ణంగా బంద్లో పాల్గొన్నది. మరి ఇక్కడ బీసీ దానికోసం రిజర్వేషన్లు ఇవ్వడం కోసం మేము దేనికైనా సిద్ధం, మా వంతు పాత్ర పోషించడానికి అని చెప్పి బాజాప్తా అసెంబ్లీ సాక్షిగా ఏదైతే ప్రకటించిండ్రు. అదే విధంగా మీరు ఏదైతే ఇక్కడ కేంద్రంలో చేయాల్సిన మరి ఇక్కడ చట్ట సవరణను మీరు ఇక్కడ రాష్ట్రంలో బీసీ బిల్లు పెడితే దీని ద్వారా 42% ఏ విధంగా ఇవ్వగలుగుతారు అని చెప్పి ఆ రోజే ktr ప్రశ్నించారు, గంగుల కమలాకర్ ప్రశ్నించిండ్రు. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ కు ఏదైతే చిత్తశుద్ధి లేదు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని, కేవలం బీసీలను మరి ఇక్కడ మేము బీసీలకు ప్రతినిధిగా ఉన్నట్టు నటించి మరి ఇక్కడ వాళ్ళను మళ్ళోసారి దగా చేయడానికి ఇస్తాం ఇస్తాం అని చెప్పి చెవులను సంతోషపెట్టి ఇక్కడ కోర్టులు అడ్డం వచ్చినాయి కాబట్టి ఇయ్యలేకపోయినామని చెప్పి దాన్ని మరి ఇక్కడ దాని నుంచి బయటపడే ప్రయత్నం చేస్తా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఆ సూర్యుడు ఇటు మొలిచినా ఈ చంద్రుడు అటు మొలిచినా కూడా బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని మరి ఇక్కడ గప్పాలు కొట్టినటువంటి revanth reddy ఇవాళ ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇవ్వాలి. నువ్వేం చేస్తావో ఇక్కడ బీసీలకు సంబంధం లేదు, నువ్వు ఆమరణ నిరాహార దీక్ష చేస్తావా, జంతర్ మంతర్ దగ్గర ఏదో నామాత్రంగా ధర్నా చేసి కాదు, ఆ ఢిల్లీలో పొర్లు దండాలు పెట్టుకో, మాకు సంబంధం లేదు. నీ రాహుల్ గాంధీకి మరి ఇక్కడ 100 సీట్లున్నాయి, మరి నీ రాహుల్ గాంధీకి ఏదైతే కూటమికి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాడో 250 సీట్లున్నాయి పార్లమెంట్ లో. ఎందుకు బీసీల ప్రస్తావన తీసుకురాలేదు? ఎందుకు బీసీలకు రిజర్వేషన్ అమలు చేయడానికి మీరు ప్రైవేట్ బిల్లు పెట్టలేదు? మరి ఇక్కడ ఓటు చోరీ ఓటు చోరీ అని చెప్పి మొత్తం పార్లమెంట్ ను స్తంభింపజేసినటువంటి రాహుల్ గాంధీ ఒక్కరోజు కూడా బీసీల కోసం ఎందుకు మాట్లాడలేదు? ఇది బీసీలకు చేస్తున్న కాంగ్రెస్ చేస్తున్నటువంటి దగా ఇది అనే విషయాన్ని బీసీలు ఇప్పటికైనా గమనించాలి. కేవలం జీవో ఇచ్చి చేతులు దులుపుకొని ఎలా మళ్ళీ పాత పద్ధతుల్లోనే పోవడానికి మేము పార్టీల పరంగా రిజర్వేషన్ ఇస్తాను, పార్టీల పరంగా రిజర్వేషన్ ఇచ్చడానికి కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోటి మరి ఇక్కడ ఎందుకు ఆ రోజు ఎందుకు చెప్పలేదు మేము పార్టీ పరంగా ఇస్తామని చెప్పి? మరి పార్టీ పరంగా ఇచ్చినట్టయితే నువ్వు ఎమ్మెల్యే సీట్లలో కూడా 42% ఇవ్వాలి. నీ మంత్రివర్గంలో ముందు నేను 42% నిన్ను నమ్మాలంటే రేపటి రోజున 42% టికెట్లు ఇస్తామని చెప్పి ప్రకటించు. ఇవాళ ఏదైతే బీసీలకు ఇంకా ఏదైతే సీట్లు కావాల్సి ఉన్నది మరి 42% చొప్పున 18 మందికి చూసుకున్నట్టయితే 18 4 72 అంటే సుమారు 8 రావాలి. మరి మాకు 3 వచ్చినాయి, ఇంకా 3 ఖాళీగా ఉన్నాయి. ఆ మూడిట్లనన్నా బీసీ మంత్రులను మరి నియమించు చూద్దాం. అప్పుడు నీకు బీసీల మీద ఉన్న ప్రేమ ఏంటో తెలిసిపోతుంది. ఇలా కేవలం బీసీల చెవులను సంతోషపెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ 6 గ్యారెంటీల పేరుతోటి సబ్బండ వర్గాలను, ఏదంటే ఇటు పెన్షనర్లను, ఇటు మహిళలను, ఇటు కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులను, ఇటు రైతులను, ఇటు కౌలు రైతులను, ఇటు రైతు కూలీలను, మరి ఇక్కడ విద్యార్థులను, ఉద్యోగులను, తెలంగాణ ఉద్యమకారులను, మరి ఇక్కడ మహిళలను, మరి ఏదైతే ఆ యువతులను అందరినీ కూడా ఏ విధంగా అయితే మోసం చేసిందో ఇవాళ బీసీలను కూడా అదే రీతిలో మోసం చేసింది. మరి 6 గ్యారంటీల పేరుతోటి 13 అంశాలతోటి పొందుపరిచి 100 రోజులలోనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి కేవలం మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రవేశపెట్టి ఆర్టీసీ మీద గుదిబండను పెట్టి ఇవాళ చేతులు దులుపుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ వాళ్ళు ఇచ్చిన 420 హామీలు కానీ 6 గ్యారంటీలు కానీ అమలు చేసే అవకాశమే లేదు. ఇవాళ ఎస్సీ డిక్లరేషన్ అటుకెక్కింది, బీసీ డిక్లరేషన్ ఏం చేసారో మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. రైతు డిక్లరేషన్ పేరుతోటి రైతులను నట్టేట ముంచి కనీసం యూరియా బస్తాలు కూడా ఇవ్వకుండా రైతులను నడి రోడ్లు నిలబెట్టిన చరిత్ర మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి. తిరిగి ఇంకా మాకు ఓటైందని చెప్పి ఏ ముఖం పెట్టుకొని అడుగుతా ఉన్నారో, ఇంకా జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మాదే గెలుపని సోషల్ మీడియాలో ఊదరగొట్టుకుంటా ఉన్నారు. పెయిడ్ బ్యాచ్ ను ముందర పెట్టుకొని జూబ్లీ హిల్స్ ఓటర్లేమో మీరు రాండి మీ సంగతి చెప్తాం, ఓటు ద్వారానే మీకు బుద్ధి చెప్తామని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్న పరిస్థితి. మరోవైపు అక్కడ చూసుకున్నట్టయితే జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ they హవా, ఉప ఎన్నికల్లో గులాబీ గెలుపు తథ్యం, ప్రజల మద్దతుతో కారు ముందంజ. మహిళ పరంగా చూసుకుంటే kcr కే మద్దతు అంటున్న 63.5% మహిళలు kcr కే మద్దతు అంటా ఉన్నారు. ఓవరాల్ గా చూసుకుంటే 50.6% ప్రజల మద్దతుతో కారు ముందంజలో ఉన్నది. కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ కు 9.8% ఓట్లు ఎక్కువ ఉన్నాయి. మరి ఇక్కడ టీనేజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు గులాబీ వైపు మొగ్గు, పోటీలో ఏమాత్రం ప్రభావం చూపని BJP. KK surveys and strategy సంస్థ సర్వేలో వెల్లడి. కోడ్మో కనెక్టింగ్ సర్వేలను కారుదే దూకుడు అట. మరి ఇక్కడ బీఆర్ఎస్ పరంగా చూసుకున్నట్టయితే మహిళల పరంగా 63.5%, పురుషుల పరంగా చూసుకున్నట్టయితే 47.3%. కాంగ్రెస్ కు చూసుకున్నట్టయితే మహిళలు మరి 30% కూడా వాళ్ళ వైపు లేరు. పురుషులను చూసుకున్నట్టయితే 43%. బీజేపీకి చూసుకుంటే మరి 7% లోపే ఉన్నది. ఇక్కడ చూసుకుంటే మహిళలు చూసుకుంటే 7% లోపు, పురుషులు చూసుకుంటే మరి ఇక్కడ చూసుకున్నట్టయితే 9% లోపే ఉన్నది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే కారు గెలుపు తథ్యంగా ఉన్నది. ఇంకా రాను రాను ఇదంతా కూడా మొత్తం కారు వైపే మళ్ళీ అవకాశం ఉంటది. ఏదైతే ఎన్నికల దగ్గర పడ్డా కొద్దీ కాంగ్రెస్ కు ఇంకా ఇరకాటం మొదలవుతూనే ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక మరోవైపు చూసుకున్నట్టయితే జూబ్లీ హిల్స్ బరిలో మరి ఇక్కడ ఫార్మా రైతులు నిలబడబోతా ఉన్నారు. కాంగ్రెస్ నమ్మక ద్రోహాన్ని ఎండగట్టేందుకు వాళ్ళందరూ కూడా జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే ఎన్నికల్లో పోటీ చేసి తమ నిరసనను వ్యక్తం చేయడానికి ఏ విధంగా తమ భూములను గుంజుకుంటా ఉన్నారు. మరి ఇక్కడ ఎన్నికలకు ముందు ప్రతిపక్షంగా ఉన్న రోజున ఫార్మా రైతులకు అండగా నిలుస్తామని చెప్పి మేము తాము అధికారంలోకి రాగానే ఫార్మా కంపెనీలన్నీ రద్దు చేసి మీ భూములన్నింటినీ కూడా తిరిగి అప్పగిస్తామని చెప్పి ఆ రోజు నమ్మబలికి మరి ఆ రైతులందరినీ ఈ రోజు నట్టేట ముంచిండ్రు. వాళ్ళను ఏవైతే ఆ ఫార్మా రైతులను ఇంకా అదనంగా భూసేకరణ ఏదైతే చేయబోతా ఉన్నారో వాళ్ళందరూ కూడా నిరసన తెలియజేస్తూ ఇప్పటికే మరి ఇక్కడ అనేక ప్రభుత్వ కార్యాలయాల ముట్టడి అనేక నిరసనల ద్వారా తెలియజేసిండ్రు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మరి ఇక్కడ పోటీ చేసి కూడా తమ నిరసన వ్యక్తం చేస్తారట. ఇప్పటికే సుమారు 12 మంది మరి ఇక్కడ నామినేషన్ వేయడానికి సర్టిఫై కాపీలు రెడీ చేసుకున్నారు. మళ్ళీ ఇంకా కూడా అనేక మంది వేయడానికి వాళ్ళు సిద్ధమైతా ఉన్నారట. ఇక నిరుద్యోగుల తడాకా చూపిస్తాం, కాంగ్రెస్ మోసంపై జూబ్లీ హిల్స్ లో పోటీ, నామినేషన్ వేసిన గ్రూప్ 1 అభ్యర్థి ఆస్మా చివరి తేదీ వరకు మరికొందరు బరిలో నిలుస్తారని వెల్లడి. మరి ఇక్కడ నిరుద్యోగులు, ఇటువైపు నిరుద్యోగులు, ఇటు రైతులు, మరి ఇటు మహిళలు అందరూ కూడా మూకుమ్మడిగా కాంగ్రెస్ మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ విధంగా ప్రజలను మోసం చేస్తా ఉన్నారు. ఆఖరికి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి చెల్లెలు జీవోను తీసుకొచ్చి ఏ విధంగా బీసీలను దగా చేసిందో జూబ్లీ హిల్స్ ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ఏదైతే ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే మరి ఇక్కడ ఖమ్మం వరకు కూడా అందరూ ఏకతాటి మీద ఉన్నారు. ఈసారి కాంగ్రెస్ కు మరి ఇక్కడ నమ్మి మోసపోయినాం కాబట్టి మళ్ళీ మనమే బుద్ధి చెప్పాలి, ఓటు ద్వారానే బుద్ధి చెప్పాలని ఈ ఓట్లు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తా ఉన్నారు స్థానిక సంస్థల్లో. మరి ఏదైతే revanth reddy ఈ జీవో ద్వారా ఎన్నికలు నిర్వహించే అవకాశం లేదని తెలిసి కూడా కావాలనే ఏదైతే కోర్టు సెప్టెంబర్ 30 లోపు నిర్వహించమని చెప్పిందో అదే కోర్టు ఆపే విధంగా ఈయన మరి ఇక్కడ చెల్లని జీవోని తీసుకొచ్చి కోర్టు ద్వారానే ఎన్నికలను వాయిదా వేయించిండు. ఇగో ఇంతటి దుర్మార్గులు కాంగ్రెస్ నాయకులు అనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక మద్యం దుకాణాలకు 87,000 దరఖాస్తులట. ప్రభుత్వానికి 2610 కోట్ల ఆదాయం, దరఖాస్తులు తగ్గినా పెరిగిన రాబడి. 150 షాపులకు ఒకే మహిళ దరఖాస్తు. రంగారెడ్డి జిల్లాలో 82 షాపులకు 3500 దరఖాస్తులు దాఖలు. 23 వరకు గడువు పెంపు. మన నిన్నటికి లాస్ట్ ఉండే మద్యం దరఖాస్తుల గడువు, కానీ వీళ్ళ టార్గెట్ నిండలేదు. కాబట్టి మళ్ళీ 23 తారీఖు రోజు వరకు పెంపు చేసిర్రు. 23 తారీఖు రోజు ఆల్రెడీ డ్రా తీయాల్సి ఉండే, దాన్ని 27కు పోస్ట్ పోన్ చేసి 23 రాక మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటారట. మరి ఇక్కడ గత సంవత్సరం చూసుకున్నట్టయితే గత లాస్ట్ టైం దరఖాస్తులు 1,40,000 వరకు వచ్చినాయి. ఇప్పుడు చూసుకున్నట్టయితే 87,000 వచ్చినాయట. మరి 87,000 వచ్చినాయి కాబట్టి ఇంకా మనకు మరి 1,20,000 1,30,000 వరకన్నా టార్గెట్ పెట్టుకోవాలని చెప్పి మళ్ళీ పెంచేసిండ్రు. 4 రోజులు 5 రోజులు మళ్ళీ టైం పెంచి మరి వాటి కోసం చూస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ 2600 కోట్లు ప్లస్ ఇవాళ వాళ్ళు మొదటి వాయిదాగా కట్టేటువంటి లైసెన్స్ ఫీజు, వీటి ద్వారానే రైతు భరోసా ఇవ్వాలి. మరి ఇది వీటి ద్వారానే ఎంతో కొంతమందికి బోనస్ ఇవ్వాలి. ఇచ్చి రెండు రెండు చీరలు వంచి మరి ఆ తర్వాత నోటిఫికేషన్ రిలీజ్ చేసి అప్పుడు ఎన్నికలకు పోతే రైతులు కొంచెం ఏదైతే ఆగ్రహంగా ఉన్న రైతులను మరి ఇక్కడ దుయ్యబట్టాలి అని అంటే, వాళ్ళను ఆగ్రహాన్ని చల్లార్చాలంటే వాళ్ళకి రైతు భరోసా పేరుతోటి ఏదైతే kcr నాట్లప్పుడు రైతు బంధు ఇచ్చిండో ఈయన ఓట్లప్పుడు మాత్రమే రైతు భరోసా ఇస్తాడు కాబట్టి మొన్నటి ఎలక్షన్ ఆగుతుందని చెప్పే చీరలు వంచలేదు. ఇప్పుడు ఆగింది కాబట్టి మళ్ళీ పాత పద్ధతిలో ఈయన నోటిఫికేషన్ ఇచ్చి ఎన్నికలకు పోక తప్పదు కాబట్టి మన ప్రజలందరూ ఆగ్రహంతో ఉంటారు. ముఖ్యంగా రైతులందరూ యూరియా కొరతతో ఏ విధంగా అయితే ఆగ్రహంతో ఉన్నారో వాళ్ళ ఆగ్రహాన్ని చల్లార్చడానికి రైతు భరోసాకు నిధుల సమీకరణ కోసం ఇగో దరఖాస్తులు మరి ఇక్కడ రెడీ ఉన్నాయి. ఆయనకు ఈ దరఖాస్తులతో పాటు మరింత గడువు పెంచిండు. ఈ 2600 కోట్లు సరిపోవు. వాళ్ళు ఇచ్చే మరి ఇక్కడ మొదటి లైసెన్స్ ఫీజు మొదటి విడత ఏదైతే కడతారో అవి ఒక 10-12 వేల కోట్లు వస్తాయి. మరి అవి ఇవి అన్ని కలిపినా కూడా ఈ బోనస్ కు దీనికి సరిపోతాయో లేదా అని ఇంకింత రాబట్టాలని మరి ఇక్కడ దరఖాస్తు గడువు కూడా పెంచిండు మన రేవంత్ అన్న అనే విషయాన్ని మనం ఇక్కడ చూడాలి. ఇక మంచిరేవుల చూసి బిగ్ బ్రదర్స్ దందాట. మంచిరేవుల దగ్గర ఉన్న భూములను కొల్లగొట్టడానికి మరి ఇక్కడ బిగ్ బ్రదర్స్ revanth reddy అన్న తమ్ముడు ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి కొండా సురేఖ కుమార్తె సుష్మిత ఏ విధంగానైతే ఆరోపణలు చేసిందో దానికి సంబంధించి నమస్తే తెలంగాణ మరి ఇక్కడ దాని మీద పరిశోధనాత్మకమైనటువంటి కథనాన్ని మరి ఇక్కడ ప్రచురించింది. 114 ఎకరాల దేవుడి మాన్యంపై కన్ను, కోర్టు వివాదాల్లో ఉన్న అనధికార ఒప్పందాలు, పక్కన ఉన్న ప్రైవేట్ భూములకు ఇట్నుంచే దారి, 100 ఫీట్ల కోసం కొండ వద్దకు ప్రైవేట్ బిల్డర్స్, భూమికి భూమి కింద 2 ఎకరాల మార్పునకు ఒకే రూపాయల కోట్లలో చేతులు మారాక జీవోకు రంగం సిద్ధం. తమ డీల్లో మంత్రి చొరబాటుపై బిగ్ బ్రదర్స్ ఫైర్, ఆగమేఘాల మీద జీవో జారీని అడ్డుకున్న ముఖ్య నేత స్వయంగా బయటపెట్టిన సురేఖ కూతురు సుస్మిత. ముందుగా మరి కొండా సురేఖ కూతురు ఏం మాట్లాడిందో ఒకసారి చూసినట్టయితే, బ్రదర్స్ కబ్జా కోసం సీఎం ఫైల్ ఆపిండు. మంచిరేవుల విల్లాస్ కట్టుకునే ఏరియా, విల్లాస్ వాళ్ళు వెళ్ళాలంటే ఎండోమెంట్ ల్యాండ్ దాటిపోవాలి, దాని పక్కనే వాళ్ళ కమర్షియల్ ల్యాండ్ ఉన్నది. దీంతో వాళ్ళు కొండా సురేఖను సంప్రదించి మేము కమర్షియల్ ల్యాండ్ ఇస్తాం, మాకు దేవాదాయ శాఖ భూమి ఇవ్వండి అని కోరిండ్రు. అలా అయితే వాళ్ళకు రోడ్డు వస్తుందని చెప్పిండ్రు. ల్యాండ్ కు ల్యాండ్ ఇస్తున్నారనే ఉద్దేశంతో కొండా సురేఖ సంతకం పెట్టింది. అసలు ఈ ఫైల్ సీఎం దాకా పోవాల్సిన అవసరం లేదు, కానీ జపాన్ లో ఉన్న సీఎం ఈ ఫైల్ ను ఆపించి తన దగ్గర పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయన తమ్ముళ్ళు ఆ భూమిని కబ్జా చేయాలి కదా. మంచిరేవుల అంటే సీఎం తమ్ముళ్ళ అడ్డా. మరి ఇక్కడ సాక్షాత్తు ఒక మంత్రి కుమార్తె ఒక ముఖ్యమంత్రి ఆయన సోదరుల మీద ఆరోపణ చేసింది అని అంటే మరి అంతా ఏ మాత్రం నిజం లేకుండా ఆరోపణ చేసే అవకాశం ఉంటుందా అని చెప్పి నమస్తే తెలంగాణ అసలు ఏం జరిగింది అని చెప్పి దాని మీద ఒక పరిశోధన చేస్తే అసలు విషయం ఏంటంటే మరి ఏదైతే ఆ దేవాదాయ భూమి ఉన్నదో ఆ దేవాదాయ భూమిలో నుంచి వెళ్తే తప్ప వాళ్ళకు దారి లేదు. మరి ఆ దేవాదాయ శాఖకు సంబంధించిన భూమి ఇవ్వాలని అంటే మరి ఇక్కడ భూమికి బదులు భూమి అనేది ఇక్కడ ఏంటంటే లాజిక్ ఖచ్చితంగా దానికి ఒక నిబంధనల ప్రకారం భూమికి బదులు భూమి ఇవ్వాలి. కానీ కొండా సురేఖ ఉట్టిగా ఎందుకు ఇస్తుంది? మరి అది కోట్లాది రూపాయలైన విలువల గల వెనుక భూమి దానికి దారి లేకపోతే అసలు దానికి విలువే లేదు కాబట్టి మరి కోట్లాది రూపాయల భూమికి దారి ఇస్తే ఈమె కూడా ముట్టాల్సిన ముడుపులన్నీ ముట్టినాయట. దాంతో ఆమె సంతకం చేసి ఆ ఫైల్ను మరి ఇక్కడ ఏదైతే సెక్రటరీ దగ్గరికి, చీఫ్ సెక్రటరీ దగ్గరికి పంపిస్తే మరి ప్రతి ఫైల్ కూడా ముఖ్యమంత్రి దగ్గరికి చెప్పాలి, చీఫ్ సెక్రటరీని అందుకే పెట్టుకుంటాడు ఆయనకు సంబంధించిన వాళ్ళం కాబట్టి. సార్ ఇట్లా ఫైల్ వచ్చింది అని అంటే వారిని అది మా అన్న తమ్ముడు ఆ వెనక భూమి అంతా గుంజుకుందామని చూస్తా అంటే ఈమె ముందట క్లియరెన్స్ ఎట్లిస్తుంది, ముందుగాలు వాళ్ళకు దారి లేకుండా చేస్తే ఆ భూమి అంతా మనోళ్ళకి ఇస్తారు, ఇచ్చిన తర్వాత దేవాదాయ శాఖ భూమిని మనోళ్ళకు తొవ్వ ఇస్తే మనోళ్ళు లాభపడతారు కానీ వానేవనుకో మనం ఎందుకు తవ్విస్తామని ఆపే అన్నాడట. దాంతో అది అక్కడనే ఆగిపోయింది. మరి ఇక్కడ ఏదైతే మీ ముఖ్యమంత్రి బ్రదర్స్ ఉన్నారో వాళ్ళు ఎక్కడికక్కడ భూములు ఏవైతే ఉన్నాయో ఇలాంటి భూములన్నిటి మీద కూడా కన్నేసి కబ్జాలు చేస్తానని సాక్షాత్తు మంత్రి కుమార్తెని ఆరోపణలు చేస్తే ఇప్పటి వరకు ముఖ్యమంత్రి నుంచి కానీ అలా బ్రదర్స్ నుంచి కానీ కనీస ఖండన లేదు అని అంటే అలా నిజం లేకపోలేదు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక 2 ఏళ్ళు అవుతున్న లక్ష్యాన్ని చేరుకోరా, పాలనా వైఫల్యాలను అధికారులపై నెట్టేసేందుకు రేవంత్ యత్నం, నిర్దేశిత లక్ష్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలమయ్యారని ఆవేదన, ఏ సీఎం ఇవ్వలేనంత స్వేచ్ఛ ఇచ్చినా గమ్యాన్ని చేరుకోలేదని నిర్వేదం, అధికారులు ఒళ్ళు వంచి పనిచేస్తేనే సర్కారుకు మంచి పేరు వస్తుందన్న సీఎం, నిధులు లేకుండా వట్టి చేతులతో ఎంతకాలం పోరాడతామన్న కార్యదర్శులు, కొందరు ప్రభుత్వ పెద్దల అవినీతితోనే ఇమేజ్ పోతున్నదని సమాధానం. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే చేతిలో చిల్లి గవ్వ లేకుండా మరి ఇక్కడ ఈయన నానా రకాల హామీలు ఇస్తా ఉంటాడు. వెనుకకు చూసుకుంటే ఆ వెనుక ఉన్నదంతా డొల్లా. మరి ఈయన అవలంబించే విధానాలు ఏదైతే హైడ్రాన్ తీసుకొచ్చిందో రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది, దాని ద్వారా వచ్చే ఆదాయం బంద్ అయిపోయింది. అదేవిధంగా అనేక సంస్థలను నిర్వీర్యం చేసుకుంటూ వచ్చిండు, కేవలం జేబులు నిండే ప్రయత్నాలే చేస్తా ఉన్నాడు. దాంతో రెగ్యులర్ గా మరి ఇక్కడ ప్రభుత్వం పాలన జరగాలనంటే ఎవరి వాళ్లకు మెయింటెనెన్స్ కు సంబంధించిన నిధులను కేటాయించాలి. ఇవాళ చూసుకున్నట్టయితే గ్రామ పంచాయతీ కార్యదర్శులు మరి ఇక్కడ ఏడుస్తా ఉన్నారు. వాళ్ళు కనీసం బుగ్గ పెట్టడానికి కూడా తమకు డబ్బులు లేవు. ఇప్పటి వరకు ఏదైతే పాలక వర్గాలు లేక కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావడం లేదు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా నిధులను విధిస్తలేదు. మరోవైపు స్పెషల్ ఆఫీసర్లు ఆ వీటి ఆ గ్రామ పంచాయతీల ముఖమే చూస్తలేరు. చివరికి కార్యదర్శులు ఇక్కడ ఉండక తప్పదు కాబట్టి మరి అప్పో సప్పో చేసి ఇటు ఏదైతే బ్లీచింగ్ పౌడర్ కావాలన్నా బుగ్గలు కావాలన్నా వాళ్ళు తమ జీతాల్లోంచి తీసుకొచ్చి పెడుతున్న దుస్థితి ఈ 22 నెలల నుంచి నెలకొని ఉన్నది. మరి ఇప్పటి వరకు కూడా ఇటు స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టాడు, కనీసం నిధులు ఇయ్యడు, మళ్ళీ ఇంకా తన వైఫల్యాలన్నింటినీ కూడా కప్పిపుచ్చుకోవడానికి 2 ఏళ్ళు అవుతుంది. ఇంకెప్పుడు మీరు లక్ష్యాన్ని చేరుతారంటారు? పైసలు ఇవ్వకుండా లక్ష్యాన్ని ఏ విధంగా చేరుతారు? అధికారులు పనులు మాత్రమే చేస్తారు కానీ తమ జీతాలను కూడా తీసుకొచ్చి ఇటు పెట్టే దుస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో నెలకొన్నది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్యదర్శులు అయితే వాళ్ళ బాధ వర్ణనాతీతంగా ఉన్నది. ఇంతటి చెత్త ప్రభుత్వాన్ని మరి ఎక్కడా చూడలేదు ఇప్పటి వరకు మేము పుట్టి పెరిగిన కాంచి అని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ ఉండొచ్చు. ఇక నేను సీఎంగా ఉండొచ్చు ఉండకపోవచ్చు, తెలంగాణ రైజింగ్ 2047 ముందుకు తీసుకెళ్లే బాధ్యత అధికారులదే.
తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోకుంటే ఉద్యోగుల జీతంలో కోత, గ్రూప్ 2 అభ్యర్థుల నియామక పత్రాలు అందజేతలో సీఎం revanth reddy. నేను సీఎంగా ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఆయనకు సంకేతాలు వెలువడతా ఉన్నాయి. జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత నా సీట్ ఎప్పుడైనా చిరిగిపోవచ్చు, మరి మీరైతే నేనేదో 2047 అని పెట్టిన కాబట్టి ఆ పేరునన్నా దాన్ని కొనసాగించుంది, మరి కొత్త సీఎం వచ్చినాక కూడా మీరు వాళ్ళకు సూచనలు చేయరని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించాలి. ఇక కళ్ళకు గంతలు కట్టలేరు. కేబినెట్ సమావేశం అంటే రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన సమావేశం. ఆ విషయం వదిలేసి కాంట్రాక్ట్ల మీద ఒకరి శాఖలో మరో మంత్రి జోక్యం మీద గోలగోల జరిగింది వాస్తవం. ప్రభుత్వానికి అమ్ముడుపోయిన పత్రికలు ఈ విషయాన్ని ఎలాగూ రాయవు. అయినా ప్రజలకు నిజం తెలియాలన్న లక్ష్యంతో నమస్తే ఈ విషయాలను పూసగుచ్చినట్లు వెల్లడిస్తే సీతక్కకు రుచిస్తలేదట. మరి ఇక్కడ కేబినెట్ సమావేశంలో ఒకరి మీద ఒకరు అరుసుకోవడం, ముఖ్యంగా కొండా సురేఖకు సంబంధించి ఆమె ఇంటి మీదకి ఎట్లా పోలీసులను పంపిస్తారు, ఆ ఓఎస్డీని ఆమెకు తెలియకుండా ఏ విధంగా తొలగిస్తారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డికే బిల్లులన్నీ ఏ విధంగా ఇస్తారు, పనులన్నీ కూడా ఆయనకే ఎట్లా ఇస్తారని చెప్పి కేబినెట్ సమావేశం దద్దరిల్లింది అని చెప్పి వార్తలు గుప్పుమంటే మీరు అక్కడికి వచ్చి చూసిరా అంటది సీతక్క. మరి నువ్వు చెప్పే విషయాలన్నీ వాళ్ళ ఇళ్ళలో పోయి తొంగిపోయి చూసొచ్చే చెప్తున్నావు ఆ సీతక్క, అక్కడ ఏం జరిగింది అనేది ఏదో రకంగా బయటకు వస్తూనే ఉంటది. దాన్ని మరి ఇక్కడ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంటది. మీరు ఏదైతే మంత్రివర్గంలో దండుపాల్యం బాచిలాగా కొట్లాడుకుంటా ఉంటే అది బయటికి పొక్కదని చెప్పి అనుకోవడం మీ అవివేకమే అనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఇక కొండా సురేఖ మరి ఇక్కడ ఏదైతే ముఖ్యమంత్రి ఆల్రెడీ ఓఎస్డీని వీకి పారేసిండు, ఆఖరికి ఈమె శాఖను కూడా ఏడ వీకెత్తారు అని చెప్పి మరి అలా పిసిసి అధ్యక్షుని దగ్గరికి, అదేవిధంగా ఏఐసిసి కార్యదర్శి దగ్గరికి, అదేవిధంగా భట్టి విక్రమార్క దగ్గరికి తిరిగి తిరిగి వచ్చి ఇక మళ్ళా కాంప్రమైజ్ అయిందో ఏమో నిన్నటి నుంచి మళ్ళా రేవంత్ రెడ్డిని కీర్తిస్తాంది బీసీ బంద్లో పాల్గొన్న ఆమె. రెడ్డి బిడ్డ అయినా రేవంత్ బీసీ బిల్లు తెచ్చిండు, అసెంబ్లీలో తీర్మానం చేయించిండు. అదే బీసీ బిల్లుపై బీజేపీ దొంగట రాష్ట్ర మంత్రి కొండా సురేఖ బీసీ బిల్లు తెచ్చి ఏం చేసిండు? ఇవాళ బీసీలకు రిజర్వేషన్ ఇస్తే మొగవాడు అంటారు, కానీ ఇవాళ చెల్లెని జీవనం తీసుకొచ్చి ఏదో మేము బీసీల కోసం పెద్ద ఓ మొత్తం ఆ చెమటోడు స్థానం లేకపోతే వాళ్ళ కోసమే మేము కృషి చేస్తాం అన్నట్టు అక్కడ తీసుకొచ్చి బిల్లు తెస్తే మరి ఇక్కడ పార్లమెంట్ లో చట్ట సవరణ చేయాల్సిన దాన్ని అసెంబ్లీలో చట్టం తెస్తా అని ఇవి ఏదో మిగతా పార్టీలను ఇరుకున పెడదామని చూస్తే ఆఖరికి వాళ్ళందరూ కలిసి రేవంత్ రెడ్డినే ఇరికిచ్చిండు. ఇప్పుడు మింగలేక కక్కలేక ఆ 42% ఇయ్యలేక ముందుకు పోలేక అన్ననే కొట్టుమిట్టాడుతాడు. నీలాంటి బీసీ మంత్రులు లేదంటే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ లాంటి వాళ్ళు రేవంత్ గౌడ్ అనో లేకపోతే రేవంత్ పద్మశాలనో లేకపోతే రేవంత్ పటేల్ కాపు అనో ఎన్ని చెప్పినా బీసీలు నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ బీసీలను నిట్ట నిలువునా ముంచింది revanth reddy, కాంగ్రెస్ పార్టీ మీ దండుపాలెం బాధ్యత అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక పంటలు కొనే దిక్కు లేదు, మాటలకే పరిమితమైన ప్రభుత్వం, పంట అమ్ముకోలేక రైతన్న కష్టాలు, చేతికొచ్చిన ధాన్యం పత్తి మక్కలు కొనుగోలు కేంద్రాల కోసం ఎదురు చూపులు. ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి రైతులను నిట్ట నిలువున ముంచుతా ఉన్నాయి. ఇప్పటికే అక్టోబర్ 1వ తేదీన ప్రారంభం కావాల్సిన ధాన్యం కొనుగోలు కేంద్రాలకు ఇప్పటి వరకు దిక్కు లేదు. మరి ఇక్కడ 1,40,00,000, 1,48,00,000 టన్నులు వచ్చే అవకాశం ఉన్నది ఉత్పత్తి. వీళ్ళు మాత్రం 80 లక్షల టన్నులు కొనుగోలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామంటా ఉన్నారు. మరి ఇప్పటి వరకు అయితే ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఓపెన్ చేస్తలేరు. మరి ఇంకా ఇప్పటికే దళారులకు అమ్ముకోక తప్పని దుస్థితి నెలకొన్నది. ఎందుకంటే లాస్ట్ టైం రబీ పంట అప్పుడే మరి ఇక్కడ అకాల వర్షాలతోటి నానా ఇబ్బందులు పడి అనేక రకాలుగా నష్టపోయి రైతులు. ఇప్పుడు కూడా సకాలంలో మీరు వడ్లు కొనుగోలు చేయకపోతే రైతుకు మళ్ళీ తీరని నష్టం తప్పదు. ఇప్పటికే యూరియా కష్టాలు దాటుకుంటూ వచ్చి మరి ఆ పంటను తీవ్రంగా నష్టపోయి ఎంతో కొంత పంట చేతికి వస్తే దాన్ని కూడా కొనే దిక్కు లేదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక దాంతో ఇలాంటి పర్యవసానాలతోటే ఇక్కడ రైతుల ఆత్మహత్యలు కొనసాగుతా ఉన్నాయి. ఇద్దరు రైతుల ఆత్మహత్య, అప్పుల బాధతో యువ రైతు బలవన్మరణం, ఫైనాన్స్ వేధింపులు తాళలేక మరొకరు సిద్దిపేట జిల్లాలో తీవ్ర విషాదం. ఇటు ఫైనాన్స్ వేధింపులు తాళలేక ఇప్పుడు అప్పుల బాధతోటి ఏది ఏమైనా వాళ్ళకి వచ్చే పంట మరి దిగుబడి సకాలంలో కొనలేక మరి ఇక్కడ వీళ్ళు పెట్టిన ఆశలు ఏవైతే ఉన్నాయో రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ రుణమాఫీని మధ్యలోనే చేతులు ఎత్తేయడంతో ఈ రకంగా రైతులను అనేక రకాల వేధింపులు చేయడంతో ఇప్పుడు రైతు ఆత్మహత్యలు అనేటి మళ్ళీ పుంజుకున్నాయి. 700 రోజులైతే సుమారు 700 మంది ఇక్కడ రైతులు ఆత్మహత్య చేసుకున్నారు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక మొగిలయ్య, ఈ మొగిలయ్య గురించి మరి మనకు తెలిసిన విషయమే. గత kcr ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ వచ్చిన తర్వాత పిలిచి ఆయనకు కోటి రూపాయలు భూమి ఇస్తే ఆయన భూమిని ఎవరో కబ్జా చేయాలని చూస్తా ఉన్నారట. ఇగో కాంగ్రెస్ ప్రభుత్వంలో పద్మశ్రీ వచ్చిన మరి దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చిన ఇలాంటి కళాకారుల భూములను కూడా విడిచిపెడతలేరు. నిన్నటి రోజున ఆయన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కలిసిండు. అదేవిధంగా తన అనారోగ్యం ఉన్నది, మరి నా అనారోగ్యాన్ని కూడా మీరు కొంతవరకు సాయం చేయాలంటే తప్పకుండా మీ బాధ్యత తీసుకుంటా అని చెప్పిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే బంద్ సంపూర్ణం, బంద్ సంపూర్ణమే కానీ ఈ బంద్ ద్వారా మరి ఎవరు కన్ను తెరవాలనే దానికి మాత్రం నాది బాధ్యత కాదంటే నాది బాధ్యత కాదని అందరూ బంద్లో పాల్గొని ఇవాళ చిత్ర విచిత్రమైన ప్రపంచంలోనే అతి విచిత్రమైన బంద్ ఏదన్నా ఉన్నది అని అంటే అది ఖచ్చితంగా ఈ రోజు నిన్నటి రోజున జరిగిన బీసీ బంద్ అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. 42% ఇస్తా అని చెప్పింది కాంగ్రెస్, 42% మీద డోకా ఇచ్చింది కాంగ్రెస్. కాబట్టి దానికి బాధ్యత వహించాల్సింది కాంగ్రెస్. లేదంటే మరి ఆ కోర్టును బీజేపీలోకి వేసిందా అని అంటే కనీసం పార్లమెంట్లో మరి పెదవి కూడా విప్పలేదు. అంటే ఒకవేళ వీళ్ళు పార్లమెంట్లో అడిగితే ఆయనతో బీజేపీ ఎక్కడిస్తుందో అని చెప్పి అడుగుడు కూడా మానేసినాయి. మొత్తానికి ఈ రెండు పార్టీలు కూడా బీసీలను దగా చేస్తున్న పరిస్థితులలో ఇంకా సిగ్గు లేకుండా బంద్లో పాల్గొని మేము కూడా బీసీల వైపే అని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. పాక్లో ప్రతి అంగుళం బ్రహ్మోస్ పరిధిలోనే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టీకరణ. ఆపరేషన్ సింధూర్ ఒక ట్రైలర్ మాత్రమే, యుద్ధంలో భారత్ విజయం యాదృచ్ఛికం కాదు, అదొక అలవాటు. భారత్ వైపు కన్నెత్తి చూడొద్దని పాకిస్తాన్కు పరోక్ష హెచ్చరిక. లక్నో తయారైన మొదటి బ్యాచ్ బ్రహ్మోస్ క్షిపణులను సైన్యానికి అప్పగింతాట. బ్రహ్మోస్ మరి మొన్న ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించిన ఈ బ్రహ్మోస్ మన దగ్గర కూర్చొని పాకిస్తాన్లో ఉన్నటువంటి ఏ మారుమూలలో ఉన్న దేన్ని ధ్వంసం చేయాలన్నా కూడా ఈ బ్రహ్మోస్ ఒక్కటి చాలు, బిడ్డ తోక జాడిస్తే నీ తోక కత్తిరిస్తామని చెప్పి నిన్నటి రోజున భారత ప్రభుత్వం పాకిస్తాన్ హెచ్చరించింది. అక్కడ ఏదో మీరు ఆఫ్ఘనిస్తాన్ మీద దాడులు చేసినట్టు కాదు, తాలిబాన్ల మీద దాడులు చేసినట్టు కాదు బిడ్డ, మా వైపు చూడాలనే ఆలోచన వస్తే కూడా మీ కళ్ళు వీగేస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడాలి. ఈ ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే బీసీల బంద్ సక్సెస్ అని చెప్పి ఇక్కడ మొత్తం మహేష్ కుమార్ గౌడ్ది ఏంటంటే ఈడు బూట్లు నాకుతాడు, కాంగ్రెస్ వాళ్ళ బూట్లు నాకే పత్రిక కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ మరి ఈ పత్రికలు ఎప్పుడు రాస్తాయి, వార్తలు ఎవరి మీద రాయాలి, దీనికి బాధ్యులు ఎవరనేది ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది. ప్రజలకు సంబంధించిన సమస్యలను ప్రొజెక్ట్ చేసి ఒత్తిడి తీసుకురావాలి ప్రభుత్వం మీద. కానీ ప్రభుత్వానికి వత్తాసు పలుకుతూ ఆఖరికి ఏదైతే కాంగ్రెస్ మీద ఒత్తిడి తీసుకురావడానికి బంద్ జరిగిందో వాళ్ళే మొత్తం బంద్ పెట్టించి ప్రజల పక్షాన నిలిచిరనే మరి ఇక్కడ అర్థం వచ్చే విధంగా మహేష్ కుమార్ గౌడ్ ఫోటో వేసి ఇంకా బూట్లు నాకుతా ఉన్నాడు రాధకిట్టిగాడు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఒకవైపు తెలంగాణ వచ్చే వరకు ఈ విధంగా, అదే విధంగా ఆంధ్రకు వచ్చే వరకు మారీచ కుట్రలట. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో విశాఖకు పెట్టుబడుల వరద ప్రవహిస్తుందని IT రంగ నిపుణులు చెబుతున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యల్లో ఇది ఒక మైలురాయి. భారీ పెట్టుబడి సాధించినందుకు ఆహా అని మురిసిపోవాలి. అక్కడ మాజీ సీఎం జగన్ అండ్ కో మాత్రం విషం కక్కడం మొదలు పెట్టిండ్రు. రాజకీయాలు ఎవరు చేయాలి? రాజకీయ నాయకులు చేయాలి. పత్రికలు ఏం చేయాలి? పత్రికలు ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. కానీ ఇలాంటి పచ్చ కుక్కలు పచ్చ పత్రికలు పెట్టుకొని ఇవాళ వాళ్ళకి ఎవరు నచ్చితే వాళ్ళని ఆకాశానికి ఎత్తడం, ఎవరు వాళ్ళకు నచ్చకపోతే వాళ్ళను పాతాళానికి తొక్కడానికి ప్రయత్నం చేయడం, ఇలాంటి పచ్చ మంద బ్యాచ్కే దక్కింది. ఇక్కడనేమో మరి అధికార పార్టీకి, అక్కడ కూడా అధికార పార్టీకి, మరి ఇక్కడ ఏదైతే బీఆర్ఎస్ ఉన్నప్పుడు, అక్కడ వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అక్కడ అప్పుడు ప్రతిపక్షాలకు, అప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషిస్తాడు, ఇప్పుడు ప్రతిపక్షాలను తిడతాడు ఈ కుక్క. మరి వాళ్ళు అనుకున్న వాళ్ళు మాత్రమే అధికారంలో ఉండాలని చెప్పి వాళ్ళ బూట్లు నాకడానికి ఎగబడ్డ ఇలాంటి కుక్కలు ఇక్కడ మన తెలంగాణ మీద విషం కక్కడానికే మరి ఇక్కడ ఏదైతే ప్రజా సమస్యలను కనబడకుండా ఇక్కడ ప్రభుత్వం చాలా మరి గొప్ప గొప్ప పనులు చేస్తుందని చెప్పి ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నది. అందుకే ఆంధ్రజ్యోతి ఈనాళ్లను మనం ఖచ్చితంగా విశ్వసించకుండా అలాంటి పత్రికలను మనం దగ్గరికి రాకుండా చూసుకోవాలి. ఇలాంటి పత్రికల మీద మరి ఇక్కడ వార్తల కథనాల్లో ఇవి ఎందుకు వివరించాల్సి వస్తుందంటే వీళ్ళు చేసే తప్పిదాలను ఎత్తి చూపినప్పుడే ప్రజల లోపల ఎంతో కొంత మార్పు వస్తుందని చెప్పి వీళ్ళు రాసే పిచ్చి కూతలను మరి దాన్ని ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నాం అనే విషయాన్ని కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే బీసీల కోసం ఒక్క గొంతుకయ్యట, బీసీల కోసం ఒక్క గొంతుకై అందరు కూడా పోరాడిండ్రు బరాబరే, కానీ ఎవరి మీద పోరాడిండ్రు అనే దానికే స్పష్టత లేదు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక పాపాల పుట్ట పగులుతోంది. గత పాలకుల అవినీతి అక్రమాలను వారి కుటుంబ సభ్యులే బయట పెడతా ఉన్నారు. గత ప్రభుత్వం పాపాలు, నీ దగ్గర అధికారం ఉన్నది, నీ చేతిలో అధికారం ఉన్నది, 22 నెలలైంది, ఇప్పటి వరకు ఏం బీకిండు revanth reddy అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. కాళేశ్వరం అన్నావు, దాని మీద నీ ఏదైతే నీ కుట్రంతా నీ అక్కసునంతా వెలబోసినావు. ఎందుకంటే కాళేశ్వరం ప్రపంచంలోనే అతి పొడవైన ఎత్తిపోతల పథకంగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కింది. దాని ద్వారా kcr చరిష్మా పెరిగింది కాబట్టి దానిలో ఏదో చిన్న సాంకేతిక లోపం వచ్చి ఒక పిల్లర్ కుంగిపోతే దాన్ని మరమ్మతు చేయకుండా ఇలా కాళేశ్వరం మొత్తం పనికిరాదు అని చెప్పి కేవలం kcr మీద కుట్రతోటి ఇలా తెలంగాణ రైతాంగానికి నీళ్లు అందకుండా చేసి ఇలా గోదావరి నీటిని అలా ఏదైతే ఏపీకి తరలించకపోవడానికి అక్కడ గోటికాని నక్క లెక్క చూస్తున్న చంద్రబాబుకు మేలు జరిగే పనులు చేస్తా ఉన్నాడు. ఇక పాపాల పుట్ట కుటుంబ సభ్యులే చెప్తా ఉన్నారు అని అంటే నీ ఏదైతే నీ కాంగ్రెస్ సంబంధించిన మంత్రే నీ పాపాలను బయట పెడతా ఉన్నది. నీ తమ్ముళ్ళు నీ అన్న ఏ విధంగా కబ్జాలు చేస్తా ఉన్నారో బాజాప్తా ఓపెన్ గా చెప్పింది అని అంటే ఇంకా అధికారంలో ఉండి ఇంకా గత ప్రభుత్వాన్ని విమర్శించే ముందు దీనికి నైతిక బాధ్యత వహించాలి. సిగ్గు లేకుండా నోటికొచ్చిన మాటలు మాట్లాడడం మానుకోకపోతే ఖచ్చితంగా మిమ్మలను ఓటు ద్వారా ప్రజలు తరిమి కొడతారు. దానికి భయపడే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తలేరు. కానీ జూబ్లీ హిల్స్ అసెంబ్లీ అనేది దేశవ్యాప్తంగా వచ్చే ఉప ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటితో భాగంగా వస్తుంది కాబట్టి ఇది కూడా రాష్ట్ర మరి ఎన్నికల కమిషన్ చేతుల్లో ఉంటే దీన్ని కూడా దాటేసుకుంటా దాటేసుకుంటా వచ్చేటోడు. కానీ ఇది కేంద్ర ఎన్నికల కమిషన్ చేతిలో ఉంటది. అదేవిధంగా బీహార్ ఎలక్షన్ వచ్చింది, దాంతో పాటే దేశంలో ఎక్కడైనా ఖాళీ అయిన స్థానాన్నైనా ఉప ఎన్నికల ద్వారా పూర్తి చేస్తారు కాబట్టి అది వచ్చింది. కానీ ఇప్పుడు ఆయన బండారా మొత్తం బయటపడబోతా ఉన్నది. స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చిన తర్వాత నీ కాంగ్రెస్ ను మొత్తం ఏదైతే అధ పాతాళానికి దొక్కుతారు, మరి ఇక్కడ గొయ్యి తవ్వి బొంద పెడతారు. అప్పుడు తెలుస్తుంది ఇంకా కూడా గత ప్రభుత్వాన్ని ఈసడించుకుంటూ మాట్లాడే నీ మాటలను ప్రజలు ఏ విధంగా ఈసడించుకుంటున్నారో దాని ద్వారా తేట తెల్లమవుతుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఇది ఈ రోజు morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you very much.